నిమిషం విను.
ఇద్దరు చేయండి.
ఇద్దరు కలిసి చేయండి, ఇద్దరు కలిసి చేయండి సరే.
ఇప్పుడు మనం చేసేది కొత్తగా ఉండాలంటే దానికి కొద్దిగా ట్రైనింగ్ ఉండాలి.
నేను చెప్పనా? ఏ పాట
హీరో వయసు అయిపోయింది. వయసున్న హీరో ఈ వయసు ఉంది. అయ్యా,
హీరోకి వయసుతో సంబంధం లేదు.
సంబంధం లేదు.
ఎంత వయసు అబ్బా?
రజనీకాంత్.
రజనీకాంత్ ఎంత వయసు?
అవును.
ఈయన వయసు ఎంత?
అవును.
లైట్ గా మెరిసింది.
మెరిసింది, గడ్డం మెరిసింది.
మెరిసింది.
ఒక మాస్టరు ఒక హీరోకి ఒక సంభాషణ.
షుగర్ ఉంది.
వాళ్ళు చూసుకొని చేస్తారు.
మాస్టరు స్టెప్ నేర్పిస్తున్నాడు.
బాబా బాబా బాబా
స్టెప్ ఏ సాంగ్ చేస్తాడు చెప్పు ఒకసారి.
100.
మాస్టర్ చెప్తున్నాడు హీరోకి
కొత్త స్టెప్పులు పెట్టాలి.
కొత్త స్టెప్ వేయాలని.
కడవ మీద కడవ పెట్టి
అది అది ఊపు ఊపు కావాలి.
హీరోయిన్లకు వెళ్తాడు, నువ్వు పక్కన దగ్గర.
పక్క ఉండు ఉండు ఉండు, ఉండు చంటి కుర్రాడు, ఆగు ఆగు ఆగు.
నువ్వు పాలు తాగు.
పాలు తాగు చంటి కుర్రాడు, ఆగు.
మాస్టరు హీరోకి ఒక
మా ఊరు చేస్తాడు.
ఇట్రా, ఇట్రా.
హీరో అని ఒకేసారి హీరో.
అయ్యో, వాళ్ళు ఏమంటారంటే ప్రేక్షకులు ఇద్దరు ఎవరు బాగా చేస్తారో చూద్దామంటారు. చేయండి.
చేయి, నువ్వు చేయి.
ఇప్పుడు ఏం చేయమన్నాడు?
ఓసే రాముల.
ఓసే రాములమ్మ.
చెయ్యకపోతే మాస్టర్ రంగంలోకి దిగుతాడు.
కొత్తగా మార్చాలా?
ఇట్రా, ఇట్రా అంకుల్.
అది కొత్త మాట.
అయ్యా నువ్వు
అదే చేయాలి.
మాస్టర్ వచ్చాడు.
కొత్త చేయాలి మార్చు.
మళ్ళీ
మాస్టరు కొత్త స్టెప్ వేయమంటున్నాడు హీరోని.
ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమిస్తాడు, అది వదిలేసింది అనుకో, కొత్త అమ్మాయి కోసం పే చేస్తాడు.
ఇటు జరగండి.
ఈ రోజు చూపించాలి.
జరగండి.
బాబాయ్ ఇట్రా బాబాయ్.
మాస్టర్ చేయకపోతే ఎంట్రీ అవ్వ మళ్ళీ కామెడీ బాగుంటది.
ఇట్రా కొంచెం దగ్గరికి రా.
ఎంత జరగలేదు మీరు ఇద్దరు చేయండి అబ్బా, ఏం కాదు.
కలిసి ఓకే.
లేదు, స్టెప్ చేయకపోతే
ఓకే.
చేయండి.
యాక్షన్. ఏయ్ అది కడవా. అడ్డి అద్ది.
పడతాడు పడతాడు.
పాడు పాడు పాడు.
పాట నేను ఆ కడవ పాట అంటే
కడవ మీద కడవ పెట్టి నడిచొస్తుంటే ఓ రాములమ్మ.
రాలే కాదు.
మాస్టర్ చెప్పాడా స్టెప్ సరిగా వేయలేదని ఎంట్రీ అయ్యాడు.
వాటర్ పడితే కెమెరా కెమెరా మీద పడితే ఎవరు నువ్వు ఇచ్చేదే నీకు ఎంత రోజు 1000 రూపాయలు.
వాటర్ కింద పడకూడదు.
నువ్వు చేసేది ఏంటి? కడవ మీద కడవ పెట్టు, అక్కడ పెట్టు, మళ్ళీ రా, అది చెయ్యి.
అది
నువ్వు ఏం చెయ్యద్దు.
అరే సంటి
వేరే సాంగ్ చెయ్యి, వేరే సాంగ్ చెయ్యి.
నీ ఇష్టం వచ్చిన సాంగ్ ఏదో. మాస్టర్ ఇంకో స్టెప్ వేయమంటున్నాడు ఏదో సాంగ్.
చేయండి అబ్బా.
మాస్టర్
వేరే సాంగ్
చేయండి, ఇద్దరు చేయండి.
చేతులు చేతులు కడుక్కుంటున్నావు.
ఓకే, టేక్ 100.
కాదు.
మాస్టర్ చేయండి.
నేను ఇప్పుడు కొత్త సినిమా నువ్వు తీ డైరెక్ట్గానే అందరికీ ఈడ దింపమంటున్నాడు. దింపమంటే నేను ఒకేసారి అందరికి ఎలా దింపాలా, ఏం చేయాలని?
పర్ఫెక్ట్ చేయి, ఏ సాంగ్స్ అయినా పర్లేదు.
పర్ఫెక్ట్ చేయవచ్చన్నా, మనం వేరే డిసైడ్ చేసుకుంటే.
నువ్వు సాంగ్ చెప్పు, నేను చేస్తా కొత్తగా. నువ్వు పాట పాడు, నేను చేస్తాను.
చేయి, రైట్ రైట్ రైట్, చేయి లాస్ట్.
బాబాయ్ పాట పాడు బాబాయ్, కొత్త చేస్తాడు.
సరే నేను పాడతా.
మాస్టర్ వేస్తాడు డాన్స్.
సరే నువ్వు
స్టూడెంట్ సరిగా వేయలేదంట. మాస్టర్ టాలెంట్ చూడండి మీరు.
నువ్వు సాంగ్ పాడు.
ఓకే. పవన్ కళ్యాణ్ అమ్మాయి సన్నగా.
ఆ అమ్మాయి సన్నంగా లేదు, పెద్దగా లేదు, చెప్పు.
పాడు పాడు.
అలా
చెయ్యి, చెప్పు.
స్టూడెంట్ సరిగా వేయలేదు డాన్స్.
అర్థం.
ఇప్పుడు మాస్టర్ టాలెంట్ చూపిస్తున్నాడు.
ఏ పాట పాడు, కొత్తగా చేస్తా.
సరే చూడు, అంటే నువ్వంటే డాన్సర్ చెయ్యి.
పాడు. నేను డాన్సర్ కాదు, చెయ్యి చెయ్యి, పాడు, చెప్తా.
నువ్వు పాట పాడు.
ఏ పాట కావాలి?
అమ్మాయే సన్నగా.
ఏ పాటైనా పాడు, కొత్తగా చేస్తా.
అమ్మాయి సన్నగా నవ్వే నవ్వక
నమ్మొద్దు నమ్మొద్దు నమ్మొద్దు, నమ్మినా నమ్మకపోయినా మగవాళ్ళే ముంచొద్దు.
మాస్టర్ డాన్స్.
సరే ఇదంటే సరిపోయింది.
అయిపోయింది. సరే అట్టా.
ఇంకోటి పాడు, ఇంకోటి పాడు.
ఇప్పుడు అమ్మాయి సన్నగా
అంతే.
ఏది పాడు,
పాడుతున్నా. ఇప్పుడు అమ్మాయి సన్నగా.
పాడు.
ఓకే, అమ్మాయి సన్నగా.
అమ్మాయి సన్నగా నవ్వే నవ్వగా.
అమ్మాయి సన్నగున్నప్పుడు కింద నుంచి చూడాలి. అది యాంగిల్ మార్చాలి మనం.
స్టూడెంట్ బాగా వేసాడా మాస్టర్?
లేదు లేదు, నేను పడుకుంటా ఒకసారి.
అమ్మాయి పడుకున్నాడు.
నువ్వు పడుకోవద్దు, పడుకోవాలి.
పడుకో పడుకోండి.
ఓకే ఓకే, పాట మొత్తం మీ కొద్దిగా పాట కొద్దిగా వేసి.
ఇప్పుడు ఏంటంటే మనం సాంగ్ని బట్టి ఏం చేయాలంటే, ఇప్పుడు బోర్ ఉంది, కింద నుంచి చూడాలి, పైనుంచి చూస్తే నీళ్ళు రావు. కింద నుంచి చూసామనుకో నీళ్ళు వస్తాయి.
కరెక్టే
అద్దం ఎక్కడ పట్టుకుంటావు?
బోర్లోనా?
ఇక్కడ పట్టుకుంటావు. అదే దువ్వాను ఇలా పైన పట్టుకుంటావు.
అన్నా, అందరికీ ఒక మైండ్ ఉంటే ఆయనకి 10 మైండ్లు ఉన్నాయన్న.
అవును ఉంటాయబ్బా, నేను డైరెక్టర్ని,
ఆయన ఆ మైండ్కి మనం పోవాలంటే మనం
చెప్పు చెప్పు.
నువ్వు
అన్నీ
మన వల్ల కాదు.
హీరోవి. ఇప్పుడు నీకు అలా కాదు, ఇప్పుడు సినిమా హిట్ అయితే ఎవరికి పేరు వస్తుంది?
చూసుకొని రావాల. అప్పుడు
హీరోకి పేరు వస్తుంది, తర్వాత మాస్టర్కి పేరు వస్తుంది.
నీకు పేరు వస్తుంది, నాకు వస్తుందా?
నువ్వు ఆ మాట హీరోకి చెప్పాలా, నాకు చెప్తున్నావు నువ్వు.
నేను చెప్తున్నాను నీకు 10 సార్లు, నీకే చెప్తున్నా, నువ్వు హీరోవి,
నువ్వే హీరో ఇక్కడ, ఇక్కడ హీరో
నేను
నువ్వు హీరో.
నువ్వే.